హామాన్ అనేటువంటి వ్యక్తి వాడు ప్రధానమంత్రి అయ్యాడు. ఏం ఆలోచిస్తున్నాడు? ఈయనొక్కడిని కాదు మొత్తం అందరినీ చంపేయాలి. అసలు ఆడ ఆలోచన. ఆయన్ని ఆరాధించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మన దేశంలో? అయినా వాడికి సంతోషం లేదు. మీరు ఆలోచన చేయండి, ఈ హామాన్ అనేటువంటి వాడికి తల ఉంచిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అక్కడ? నూట ఇరవై దేశాల ప్రతినిధులు ఉన్నారు. కానీ వాడికి సంతోషం లేదు. ఒక్కడు తల వంచలేదని ఏమంటున్నాడు?
ప్రయోజనం.
సాతానికి నీ మీద ఎంత గురి ఉందో నువ్వు ఆలోచన చేయి. నిన్ను ఎలా త్రోవ తప్పిస్తున్నాడో ఆలోచన చేయి. నిన్నొక్కడిని నాశనం చేస్తే వాడు విజయం సాధించినట్టే అనుకుంటున్నాడు. అంతమంది ఏమంటున్నాడు వాడు? ఆ పదవి అంతటి వలన నాకు ప్రయోజనం ఏమీ లేదని అతడు చెప్పగా అతని భార్య అయిన జెరూషను అతని స్నేహితులందరూ యాభై మూరల ఎత్తుగా ఒక ఉరికొయ్య చేయించము, దాని మీద మొర్దెకై ఉరితీయింపబడినట్లు రేపు నీవు రాజుతో మనవి చేయము, తర్వాత నీవు సంతోషముగా రాజుతో కూడా విందునకు పోదు అని అతనితో చెప్పిరి. ఈ సంగతి హామానునకు యుక్తముగా కనబడినందున అతడు ఉరికొయ్య ఒకటి సిద్ధము. నీ కోసం వాడు ఏం సిద్ధం చేస్తున్నాడు? వాడి ఉరికొయ్య ఎలా సిద్ధపరుస్తాడో నీకు తెలియదు. అది ఏ రూపంలో నిన్ను నాశనం చేస్తాడో నీకు తెలీదు. వాడి ప్రయత్నంలో వాడున్నాడు. నువ్వు దేవుని పక్షముగా ఉంటే దేవుడు నీ పక్షముగా యుద్ధం చేస్తాడు. నువ్వు చేయాల్సిన పని లేదు, యుద్ధం దేవుడే చేస్తాడు. నువ్వు దేవునికి ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యత, దేవునికి స్తుతి, దేవునికి ఆరాధన, దేవుని వాక్య ధ్యానము, నీవు దేవుని యొక్క సర్వాంగ కవచమును ధరించుకోగలిగితే దేవుడు నీతోనే వాణ్ణి చితక దొరికిస్తాడు. ఏం చేశాడు వీళ్ళు? వీడెంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడు కదా, ఏం చేశాడు? మొర్దెకై ఏం చేశాడు? దుప్పటి మూసుకెట్టి పడుకున్నాడా? ఆ ఉపవాస దినాన్ని ప్రకటించాడు. తెలిసిన యూదులందరికీ కబురు పంపించాడు, మనందరినీ ఒక్క రోజే చంపాలని సాతాను ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది మన విషయంలో కూడా మనందరినీ అక్కడ జరిగినటువంటి సంఘటన ఏంటంటే, రాజు దగ్గరికి వెళ్ళి మనం చేశాడు. చదువు నీకు అర్థమవుతుంది. అధ్యాయం ఎనిమిదో వచనం చూడమా, ఎనిమిది నుంచి చదువు.
అంతటా హామాను అహష్వేరోషు చెప్పునదేమనగా, మీ రాజ్య సంస్థానములన్నిటి యందు
మీ రాజ్య సంస్థానములన్నిటి యందు జనులలో ఒక జాతి వారు
జనులలో ఒక జాతి వారు చెంది ఉన్నారు, చెదరి ఉన్నారు. వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నవి.
వారి విధులు ఏంటంట?
వారి విధులు సకల జనులకు వేరుగా ఉన్నవి.
ఏం చెప్తున్నాడు? సకల జనుల విధులకు వీరు. మరి క్రైస్తవుడు ఎలా ఉండాలి?
వేరుగా ఉన్నవి. వేరు.
క్రైస్తవుడు ఎలా ఉండాలి? నువ్వు ఎలా ఉంటున్నావు? సకల జనుల విధులకి వీరి విధులు వేరు.
వేరు వేరుగా.
నువ్వు ప్రత్యేకపరచబడిన వ్యక్తివే. యూదులంటే ఒక ప్రత్యేకమైనటువంటి సమాజం, వారికి ఒక బాధ్యత ఉంది, వారికి దేవుడు ఆజ్ఞలు ఉన్నాయి, వారు ఆ దే దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. ఆ యూదుల స్థానంలో దేవుడు నిన్ను నిలబెట్టాడు. మరి నువ్వు కూడా యూదులకు ఇవ్వబడినటువంటి ఆజ్ఞలను అనుసరించి నువ్వు దేవుణ్ణి వెంబడించాలి.
నువ్వు ప్రత్యేకమైనటువంటి వ్యక్తివే. లోకములో లోకస్తులు ఎలా తిరిగితే అలాగా నువ్వు కూడా తిరిగితే అలాగా. ఏమంటున్నాడు? లోకములో ఉన్నటువంటి సాంప్రదాయాలు వాళ్ళు గైకొనరు. ఇక్కడ ఏమంటున్నాడు ఈ హామాన్ అనేవాడు? వీరు మన ఆజ్ఞలు అన్నా అనుసరించేవాడు కాదు. చదువు.
వారు రాజు యొక్క ఆజ్ఞలు గైకొనువారు కారు కాబట్టి వారిని ఉండనిచ్చుట రాజునకు ప్రయోజనకరము కాదు.
ఆ వారిని ఉండనిచ్చుట రాజునకు ప్రయోజనకరము కాదు. చదువు.
రాజునకు సమ్మితమైతే వారు హతము చేయబడినట్లును
ఆ రాజా, నీకు ఇష్టమైతే వాళ్ళందరినీ చంపేయటానికి ఆ నేను ఆ పని చేయు వారికి ఇరవై వేల మణుగుల వెండిని రాజు యొక్క ఖజానా నుండి నాకు ఇప్పించండి.
నేనును ఆ పని చేయు వారికి ఇరువది ఇరువది వేల మణుగుల వెండిని రాజు యొక్క ఖజానాలో ఉంచుటకు చూచి అప్పగించునట్లును చుట్టము పుట్టించమనగా,
ఆ ఆ చట్టము పుట్టించమనగా
రాజు తన చేతి ఉంగరము తీసి
రాజు తన చేతి ఉంగరము తీసి దానిని ఆ అదంతా వదిలే హామానికి ఆ ఆ వెండి నీకు ఇచ్చాను, నీ దృష్టికి ఏది అనుకూలమో అది జనులకు చేయనట్లుగా వారు నీకు అప్పగింపబడి ఉండిరని రాజు సెలవిచ్చెను.
దానిని హమ్మోదాత కుమారుడైన అగాగీయుడగు హామానుకు ఇచ్చి, ఆ వెండి నీకీయబడి ఉన్నది, నీ దృష్టికి ఏది అనుకూలమో అది జనులకు చేయునట్లుగా వారు నీకు అప్పగింపబడి ఉన్నారని రాజు సెలవిచ్చెను.
చూడండి, మీరు ఆలోచన చేయండి, యూదుల్ని చంపటానికి ప్రేరేపించాడు సాతాను. ఇక్కడ జరిగినటువంటి సంఘటనే ఇప్పుడు లోకములో జరుగుతుంది. ఇది ఎప్పుడో జరిగించారండి, ఇది ఒక చరిత్ర అండి కాదు. చరిత్రలో దేవుడు మొట్టమొదటి నుంచి ఉన్నాడు. దేవుడు సృష్టించినటువంటి సాతాను దేవునికి వ్యతిరేకంగా మొట్టమొదటి నుంచి వాడు దేవునితో పోరాడుతూనే ఉన్నాడు. ఆ పోరాటంలో ఎన్నో చరిత్రలో గడిచిపోతున్నాయి. ఇప్పుడు మనం ఆ చరిత్రలో ఉన్నాం. ఇప్పుడు మనము ఆ సాతానుతో పోరాడవలసినటువంటి వ్యక్తులమని దేవుడు మనము యోధులమని పిలుచుకొని రాజులైన యాజక సమూహమని నిన్ను నన్ను బిరుదులుగా పెట్టి ఆయన నిన్ను ఆ సాతానుతో పోరాడటానికి స్తుతించు, ఆరాధించు అని చెప్తే నువ్వేం చేస్తున్నావు? మొర్దెకైకి బాధ్యత ఉంది, ఎస్తేరుకి బాధ్యత ఉంది. వాళ్ళిద్దరు మూడు దినములు ఉపవాసం ఉన్నారు. అయ్యా మేము చనిపోయినా పర్లేదు, మా జనులందరూ నశించిపోకుండా కాపాడు ప్రభు అని వారు మొరపెట్టి దేవుని యొక్క సహాయం కొరకు వారు ప్రయత్నం చేస్తున్నారు. నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? చరిత్రలో జరిగిన సంఘటనలన్నీ దేవుడు ఎందుకు నీకు వివరించి చెప్తున్నాడంటే ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. సాతాను ఇంకా నాశనము కాలేదు, వాడిని నాశనము చెయ్యాలి నువ్వు. ఆరో అధ్యాయము ఆరో వచనం.
రాజు ఘన
ఏం చేశాడు ఇంటి దగ్గర? హామాన్ ఇంటి దగ్గర ఏం చేసి వచ్చాడు? యాభై అడుగులు కొయ్యి ఒకటి పాతించాడు, ఈ మొర్దెకైని ఉరితీద్దామని కదా, అవునా?
మొర్దెకై ఏం చేస్తున్నాడు? మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. మీరు ఆలోచన చేయండి, ఒక ఉన్నత అధికారి ఒక అల్పుడైనటువంటి మొర్దెకైని చంపటానికి ఒక మంచి బలమైనటువంటి కోరిక కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తున్నాడు? శత్రువుకి సిగ్గు కలిగించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. నీకు అర్థం కావట్లేదే. శత్రువేమో నిన్ను చంపటానికే యాభై అడుగులు ఉరికొయ్యి పెట్టాడు. దేవుడేమో శత్రువుకి సిగ్గు కలిగించి నీకు గౌరవాన్ని, ఘనతను తీసుకొస్తున్నాడు. మరి నువ్వు ఏం ఆలోచన చేస్తున్నావు నీ దేవుని గురించి? జరిగిన సంఘటన ఏంటంటే, హామానేమో మొర్దెకైని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దేవుడేమో హామాను ప్రార్థన విని దేవుడు నిద్రపోవట్లేదు, రాజును నిద్రపోనివ్వలా. రాజుకి నిద్ర పట్టలేదంట. ఒక రాత్రి లెగిసి కూర్చున్నాడు. లెగిసి కూర్చుని చరిత్ర పుస్తకాలు చదివిస్తున్నాడు. ఎక్కడైనా సరే, ఏ దేశంలోనైనా సరే జరిగినటువంటి సంఘటనలు చరిత్రగా వ్రాయబడతాయి. వాటిని మరలా మరలా అవసరం వచ్చినప్పుడు ఆ చరిత్ర అంతా తిరిగి చదువుతారు. అలాగే రాజుకి నిద్ర పట్టక చరిత్ర పుస్తకాలన్నీ తిరిగి చదివిస్తూ ఉంటే రాజు మీద ఇద్దరు వ్యక్తులు కుట్ర చేసి రాజుని చంపటానికి ప్రయత్నం చేశారు. వాళ్ళిద్దరూ అంతఃపురము బయట మాట్లాడుకుంటూ ఉండగా మొర్దెకై విని మొర్దెకై రాజు దగ్గరికి ఆ వర్తమానాన్ని పంపించి, రాజా, నీ పైన నీ ఆస్థానంలో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు నిన్ను చంపాలని ప్రయత్నం చేస్తున్నారు, కొంచెము కనిపెట్టి దాని గురించి నువ్వు ఎంక్వైరీ చేసుకుని జాగ్రత్త పడని చెప్పాడు. చెప్తే రాజు ఎంక్వైరీ చేస్తే వాళ్ళిద్దరూ రాజుని చంపడానికి ప్రయత్నిస్తున్నారని తెలియదు. తేలినప్పుడు రాజు వాళ్ళిద్దరిని ఉరితీయించాడు. ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు? మొర్దెకై. రాజు సెక్యూరిటీగా ఆ ఇద్దరిని చంపించేశాడు. కానీ మొర్దెకైకి అప్పుడు ఏమీ బహుమానం ఇవ్వలేదట. ఇప్పుడు రాజు నిద్ర పట్టక ఆ చరిత్ర చదువుతూ ఉంటే, ఆగు, ఆ ఇద్దరిని ఏం చేశారు మీరు? చంపేశామయ్యా. మరి మొర్దెకై ఎక్కడున్నాడు? బయట ఉన్నాడయ్యా. వా, మొర్దెకైకి మీరు ఏం చేశారు? ఏం చేయలేదయ్యా. అదేంటి, నా ప్రాణాన్ని కాపాడినటువంటి వ్యక్తికి మీరు ఘనపరచాలి కదా, మీరు గౌరవించాలి కదా, వాడికి కావలసినటువంటి స్వాస్థ్యమంతా ఇవ్వాలి కదా, నా అంతఃపురంలో వాడికి మంచి పదవి ఇవ్వాలి కదా. మీరు అలాగా అతనికి ఏమీ మేలు చేయకుండా వదిలేసామా? వెంటనే పిలవండి మొర్దెకైని, పిలవండి, మొర్దెకైకి మనం ఏం చేయాలో ఆలోచన చేద్దాం అని అంటున్నాడు. ఈలోపు హామాన్ అంటే బయట గుమ్మం దగ్గర తచ్చిట్లాడుతున్నాడంట. అయ్యా బయట హామాన్ ఉన్నాడయ్యా, మీ ప్రధానమంత్రి అని చెప్పి పిలవండి అన్నాడు. పిలిచినప్పుడు ఇప్పుడు నువ్వు చదివినటువంటి లేఖన భాగం అంతా జరిగింది. రాజు ఏమంటున్నాడు హామాన్ తోటి? హామాను, నేను ఒకరిని గనపరచాలనుకుంటున్నాను, ఎలా గనపరిస్తే బాగుంటుంది అని అడిగాడు. ఇక మనోడు రెచ్చిపోయాడు. ఇక ఏమనుకున్నాడు? రాజు నన్నేగా కనపరిచేది, నేను తప్ప ఇంకా రాజుకి సన్నిహితుడు ఎవడున్నాడు అని చెప్పి, అయ్యా నువ్వు కనపరచాలంటే నీ స్థాయికి తగినట్టుగా కనపరచాలి. ఎలాగా అన్నాడు. నీ కిరీటం పెట్టాలి అడిగి, నీ బట్టలు ధరించాలి, నీ గుర్రం ఎక్కించాలి.
రాజు ధరించుకుని
ఊరంతా అతన్ని ఊరేగిస్తూ ఉంటే రాజుకి ఎవరైతే ఇష్టలుగా ఉంటారో, రాజులను ఎవరైతే ప్రేమిస్తున్నారో రాజు గనపరచాలనుకుంటే ఇలా ఊరేగిస్తాడని ఊరంతా చాటింపు చేయాలయ్యా అన్నాడు. ఏమన్నాడు రాజు?
సరే.
నువ్వు చెప్పిందంతా ఒక్కటి కూడా తప్పకుండా మొర్దెకైకి జరిగించాడు. ఈడు మొర్దెకైని ఉరితీయించడానికి వచ్చాడు. దేవుడు మొర్దెకైకి అవమానాన్ని కలపరిచి, అవమానాన్ని కలిగించి, ఎవడినైతే నాశనం వచ్చారని మొర్దెకై చూస్తున్నాడో ఆ మొర్దెకైని వాడే ఊరేగించుకొని ఇంటికి ఎలా వెళ్ళాడో తెలుసా? ముఖం మీద ముసుగేసుకున్నట్టే ఏడ్చుకుంటూ ఇంటికి పోయాడంట. మొహం మీద ముసుగేసుకుని ఏడ్చుకుంటూ ఇంటికి పోయాడంట. దేవుడు నీ శత్రువుని అక్కడితో వదిలిపెట్టడు. నువ్వు దేవునికి మొరపెడితే దేవుని ప్రతీకారము చాలా భయంకరంగా ఉంటది. మీకు మాట చెప్పనా? ఈడు మొర్దెకైని ఒక్కడే చంపితే కుదరదు, యూదా జనమందరిని చంపాలనుకున్నాడు కదా. దేవుడు మొర్దెకై చంపటానికి ప్రయత్నించిన హామాను ఒక్కడే చంపలా, హామాను కుటుంబ సభ్యులందరినీ చంపించేస్తాడు. ఆయన శక్తి తెలియదు నీకు, ఆయన యొక్క అధికారం ఏంటో తెలియదు నీకు. ఏం కార్యం ఆలోచన చేయండి, చరిత్రే. కానీ దేవుడు ఇప్పుడు నీ విషయంలో చేయట్లేదు. అది దుష్టుడు నీ కొరకు పొంచి ఉండలేదా? నిన్ను రోజు దేవుడు కాపాడట్లేదా? ఎలా బతుకుతున్నావు నువ్వు? దేవుని కృపను బట్టి నువ్వు కాపాడబడుతున్నావు. దేవుడు నీ పక్షముగా ఉండబట్టి నువ్వు సజీవుడిగా ఉన్నావు. నువ్వు కొంచెము దేవునికి ప్రార్థన చేయగలిగితే అద్భుతమే చూస్తావు నీ జీవితంలో. శత్రు కార్యాలన్నీ లయము చేయబడతాయి. ఏం చేశాడు? మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే రాజు నిర్ణయం మార్చుకున్నాడంట. శత్రువుని ఉరికొయ్య మీద సమూలముగా నాశనం చేసేశాడు. శత్రు సంతానము ఎక్కడ శేషము లేకుండా నిర్మూలము చేశాడు.